తిరుపతి జిల్లా kota మండలం ఎంపీడీఓ సమావేశ మందిరంలో సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఎంపీటీసీ దారా సురేష్ అధ్యక్షత వహించారు. ఎంపీడీఓ ఏకోలు వేణు, తహసీల్దార్ జేజేరావులు నిర్వహించారు. ఈ సమావేశానికి మండలంలోని అన్ని శాఖల అధికారులు పాల్గొని వారి వారి శాఖలలో కొత్తగా మంజూరైన పనుల గురించి వివరించారు. ఈ సందర్భంగా టీడీపీ ఎంపీటీసీ షేక్ శంషాద్దీన్ మాట్లాడుతూ ఈ కూటమి ప్రభుత్వంలో CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్ల ఆధ్వర్యంలో అభివృద్ధి వేగంగా జరుగుతుందన్నారు. ముఖ్యంగా kota మండలంలో సుమారు 2 కోట్ల రూపాయల పనులు వేగంగా జరుగుతున్నాయన్నారు. ఈ సమావేశానికి కొందరు అధికారులు హాజరు కాలేదని, వచ్చే సమావేశానికి హాజరయ్యేలా ఎంపీడీఓలు చర్యలు తీసుకోవాలన్నారు. ఈ సమావేశంలో అధికారులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
మాట్లాడేదా? అందరికీ నమస్కారం. ఈరోజు kota మండల ప్రజాపరిషత్ ఆవరణంలో మండల సరసవ సమావేశం జరిగింది. ఈ సమావేశం సీనియర్ ఎంపీటీసీ సురేష్ బాబు గారి అధ్యక్షతన ఈ సమావేశం ప్రారంభమైంది. ఈ సమావేశంలో ప్రజా సమస్యలపైన ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ వివరణ ఇవ్వడం, కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలల్లోనే ఇప్పటికే పంచాయతీల్లో స్వర్ణయుగం కొనసాగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మంత్రి అయిన తర్వాత పంచాయతీలకు 15th finance నిధుల కింద ఇప్పటికే ఎన్ఆర్జీఎస్ వర్క్ కింద 2 కోట్ల రూపాయలు పైనే మండలంలో రోడ్స్ కానీ డ్రైనేజెస్ కానీ ఇవన్నీ కూడా నిర్మాణం చేపట్టింది. గత ప్రభుత్వంలో నిర్వీర్యం అయిపోయిన పంచాయతీలకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీ ప్రెసిడెంట్లందరూ కూడా పంచాయతీ అభివృద్ధి పైన ప్రత్యేక దృష్టి పెట్టి పంచాయతీ అభివృద్ధికి కావాల్సిన నిధులు కూడా పంచాయతీరాజ్ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారి నాయకత్వంలో పంచాయతీలు ఈరోజు స్వర్ణయుగంలో కొనసాగుతున్నాయి. రాష్ట్రం పల్లె పండుగ వాతావరణంలోనే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. దీంతో పాటు రాబో రోజుల్లో ఇంకా మండల ప్రజా పరిషత్ నిధులతో kota మండలంలో అభివృద్ధి సర్వవేగంగా జరిగి kota పంచాయతీలోనే సుమారుగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 1,50,00,000 అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇప్పటికే చేయడం జరిగింది. మా ప్రభుత్వంలో చేసిన ప్రతి పని కూడా నాణ్యతతో కూడిన పనులు చేశారు మా తెలుగుదేశం ప్రభుత్వంలోని నాయకులందరూ కూడా. అందరూ కూడా సహకరించి కూటమి ప్రభుత్వంలో kota మండలం అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలని మా ఎమ్మెల్యే గారు పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వంలో మేమందరం కూడా kota మండలాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్ళడానికి కృషి చేస్తామని ఈ పత్రికా విలేకరుల సమావేశం తెలియజేస్తున్నాం.
ప్రమోషన్ కింద ఉన్నాయి. 4 వేకెంట్లు ఉన్నాయి. 4లో 2 ప్రమోషను, 2 వేకెంట్లలో ఒక ఆమె అవుట్ ఆఫ్ ఉంది, దానికి మాకు ఆర్డర్స్ రావాలి. ఒకటి నోటిఫికేషన్ ఇచ్చినాం నెల్లూరుకు వెళ్ళి. అలాగే మనం మద్దాలి కేంద్రం కూడా ఇవ్వలేదు, అది మాకు పైనుంచి రావాలి, తిరుపతి నుంచి రావాలి.
అలాగే ఇటీవల మాకు కిషోర వికాసం అనే ప్రోగ్రాం ఉంటే కూడా మేము చేసాము. ఆడపిల్లల పైన జాగ్రత్తలు ఎలా ఉండాలి, మరి పోక్సో చట్టం, అలాగే ఆడపిల్లలు తీసుకోవాల్సిన చర్యలు ఏంది, ఆడపిల్లలు ఉండవలసిన పద్ధతులు ఏంది, ఎలా ఉండాలి, ఈ విషయాల మీద కూడా మేము సచివాలయానికి ఒక టీచరు, ఒక అంగన్వాడీ టీచరు, ఒక వెల్ఫేర్ అసిస్టెంట్.
నా పేరు అనిత, నేను ఏపీఎంగా పనిచేస్తున్నానండి. మొత్తం మన కోట మండల సమాఖ్యలందు 1166 సంఘాలు ఉన్నాయి. 37 వివోలు గ్రామ సమాఖ్యలు నిర్వహించబడుతున్నాయి. అయితే ప్రస్తుతం ఇప్పటి వరకు మొత్తం సంఘాలకి 219 సంఘాలకు గాను 15,25,00,000 రుణాలను ఇప్పటి వరకు ఇచ్చడం జరిగింది. అలాగే శ్రీనిధి లోన్లకు సంబంధించి 844 మంది సభ్యులకు గాను 4,24,00,000 రూపాయల రుణాలు మంజూరు చేయడం జరిగింది. అలాగే రైతు సంఘాలకి 56 సంఘాలకి 162 మంది సభ్యులకి 79,06,000 రూపాయలు మంజూరు చేయడం జరిగింది. మరి ప్రస్తుతం నూతనంగా మనం ఒకసారి పథకాలు చూసినట్లయితే ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన అనే పథకాన్ని ప్రస్తుతం అమలు చేస్తున్నారు. దీని వివరాలు చూసినట్లయితే కనుక ఎవరైతే ఈ పథకాన్ని అమలు కావాలనుకుంటున్నారో వాళ్ళు డైరెక్ట్గా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఇది ఒక కిలో వాట్కి 120 యూనిట్లు ఉత్పత్తి అయ్యే యూనిట్లు అయితే సుమారుగా వినియోగదారునికి వస్తున్న ప్రస్తుత బిల్లు 1000 రూపాయలు అయితే మనకు సోలార్ ఏర్పాటు చేసిన తర్వాత వచ్చే బిల్లు 338 రూపాయలు వస్తుంది. ఇది ఏడాదికి 8,000 రూపాయలు మనకు మిగులు ఆదా అవుతుంది. దీనికి 1,00,000 రూపాయలు గాను 30,000 రూపాయలు ప్రభుత్వం రాయితీ ఇస్తుంది. అలాగే 2 కిలో వాట్లకు సంబంధించి 250, 240 యూనిట్లు మనకు ఖర్చు అయితే 2,000 రూపాయలు ప్రస్తుతం బిల్లు వస్తుంది. మరి అలాగే సోలార్ పెట్టిన తర్వాత దీనికి 333 రూపాయలు ఖర్చు అవుతుంది. అలాగే ఏడాదికి 20,000 రూపాయలు మనం ఆదా చేయగలుగుతున్నాము. దీనికి సంబంధించి మనకు రాయితీ ప్రభుత్వం ద్వారా 80,000 రూపాయలు రాయితీ అనేది మనకు ఇవ్వబడుతుంది. అలాగే 3 kilo.
Hi Nellore, please subscribe to N3 TV.
Shri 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 Acharya Prabodhananda యోగేశ్వరుల వారి దివ్య ఆశీస్సులతో త్రైత సిద్ధాంతము వారి ఆధ్వర్యంలో శ్రీ వేమన భగవాన్ జయంతి వేడుకలు జనవరి 19వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు నెల్లూరు మాగుంట లేఅవుట్లోని అనిల్ గార్డెన్స్ నందు జరుగును. ఈ కార్యక్రమమునకు ప్రత్యేక ఆహ్వానితులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, శ్రీ పొంగూరు నారాయణ గారు, గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు. ఊరు ఎరిగింపు మహోత్సవం ఉదయం 9 గంటలకు. ఆహ్వానించువారు ప్రబోధ సేవా సమితి, హిందూ జ్ఞానవేదిక మరియు రెడ్ల ఐక్యవేదిక నెల్లూరు.
Narayana speciality hospital, Chintareddypalem, Nellore. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల 4వ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు 50% రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి Aarogyasri card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం Narayana speciality block, ground floor లోని న్యూరాలజీ విభాగం నందు. ఫోన్ 9640100555.